జలియన్ వాలాబాగ్ పాఠాన్ని మనం చెప్పుకున్నాం కదా. ఇప్పుడు పాఠ్యాంశం చివరనున్నటువంటి ఇవి చేయండి పరిశీలిద్దాం. ఇందులో మొదటగా అవగాహన ప్రతిస్పందన. ఈ అవగాహన ప్రతిస్పందన కింద వచ్చిన అంశాలు ఏంటో మనం చూద్దాం. మొదటగా కింది అంశాల గురించి చర్చించండి అని ఉంది. ఇందులో మొదటిది, రౌలట్ చట్టాన్ని భారతీయులు ఎందుకు వ్యతిరేకించారు? దీనికి సమాధానం మనం చర్చించుకుంటే అనేక అంశాలు వస్తాయి. ఇందులో ప్రధానంగా చెప్పాల్సి వస్తే అకారణంగా ఎటువంటి వారి మీద చర్య అయినా తీసుకోవచ్చు, ఎలాంటి చర్య అయినా తీసుకోవచ్చు. ఎవరైనా బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా ఉద్యమం చేసినా, సభలు సమావేశాలు నిర్వహించినా అకారణంగా వారిపైన ఎలాంటి చర్య అయినా తీసుకోవడానికి కోసమే పెట్టిందే ఈ రౌలట్ చట్టం. మరి అలాంటి చట్టాన్ని ప్రవేశపెడితే భారతీయుల యొక్క కాంక్ష ఏంటి? భారతీయుల కాంక్ష స్వాతంత్రం, స్వాతంత్ర్యాన్ని సాధించడం. స్వాతంత్రాన్ని సాధించే దాన్ని అణిచివేయడానికే ఈ రౌలట్ చట్టాన్ని బ్రిటిష్ వాడు ప్రవేశపెట్టాడు. అందుకని భారతీయులు అందరూ కూడా ఈ యొక్క రౌలట్ చట్టాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. రెండో ప్రశ్న, భారతీయుని శౌర్య పరాక్రమాలను వివరించండి అని. మనకి పాఠ్యాంశంలో చూసుకున్నట్టయితే కవి అనేకమైనటువంటి సంఘటనలు, సందర్భాలు, భారత వీరుడి యొక్క ప్రతాపాన్ని చూపించేటువంటి విషయాల్ని మనకి తెలియజేశాడు. శత్రువుడి యొక్క ప్రాణాలను ఎలా తీశాడంటే ఏనుగు కుంభస్థలాలపై దూకి సింహం ఎలా అయితే చీలుస్తుందో కుంభస్థలాన్ని, ఆ విధంగా శత్రువులతో పోరాడేవాడు మన భారతీయుడు అని భారత వీరుడి యొక్క పరాక్రమాల్ని అనేక సందర్భాల్లో, అనేక పద్యాల్లో మనకి కవి చెప్పడం జరిగింది. తర్వాత మూడో ప్రశ్నగా ప్రళయ పయోధముల్ అనేటువంటి పద్యం ఉన్నది. ఇది మనకి పాఠ్యాంశంలో ఐదవ పద్యంగా ఉన్నది. మనం పాఠంలో పద్యంతో పాటు దానిలో ఉన్న భావాన్ని కూడా గ్రహించాం. దాన్ని మనం ఒకసారి చూడాలి. ఇక తర్వాత అంశంగా ఈ పాఠ్యాంశంలో ఒక గేయాన్ని ఇవ్వడం జరిగింది. ఈ గేయంకి కింద ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఈ గేయంలో ఉన్నటువంటి విషయం ఏంటి అంటే భారతదేశం యొక్క ఔన్నత్యం, చాలా గొప్ప అంశాలని మనకి ఈ యొక్క గేయంలో ప్రస్తావన జరిగింది.
ఇది మల్లిక్ గారు స్వరపరిచినటువంటి ఆకాశవాణిలో ప్రసారమైనటువంటి ఒక గొప్ప దేశభక్తి గీతం. ఈ గొప్ప దేశభక్తి గేయాన్ని కె వీర రాఘవాచారి గారు దీన్ని రాయడం జరిగింది. కాబట్టి అందరం ఒకసారి గేయాన్ని పాడుకొని ఆ గేయం కింద ఇవ్వబడినటువంటి ప్రశ్నల్ని పరిశీలిద్దాం.
బంగారు పువ్వులు పూచే తల్లికి భారత ధాత్రికి వందనం. బంగారు పువ్వులు పూచే తల్లికి భారత ధాత్రికి వందనం. సింగారములు చెలువము చిలికే, సింగారములు చెలువము చిలికే శీలవతికి మా వందనం. సింగారములు చెలువము చిలికే శీలవతికి మా వందనం. బంగారు పువ్వులు పూచే తల్లికి భారత ధాత్రికి వందనం.
ఈ ప్రశ్నల్లో మొదటి ప్రశ్న, పై గేయంలో కవి ఎవరికి వందనాలు సమర్పిస్తున్నారు అని. పై గేయంలో కవి ఎవరికి? భరతమాతకు వందనాలు సమర్పిస్తున్నారు. రెండవది, గేయంలో దేశ గొప్పతనాన్ని చాటి చెప్పేవి ఏంటి అన్నాడు. అనేకమైన అంశాలు ఉన్నాయి. ఋషులు, ఋషీంద్రులు, అలానే నదులు, భారతదేశం యొక్క పాడి పంటలు, శిల్పాలు, ఇలా అనేకమైన అంశాలు చెప్పడం జరిగింది. వీటిని మనం ఒకసారి గేయాన్ని బాగా అర్థం చేసుకుంటే అందులో చెప్పబడినటువంటి గొప్పతనాన్ని చెప్పే వాటిని మనం సమాధానంగా రాయాలి. మూడు, ఈ గేయాన్ని రాసింది ఎవరు? ఈ గేయాన్ని రాసింది కె వీర రాఘవాచారి గారు. నాలుగో ప్రశ్న, ఈ గేయానికి శీర్షికను సూచించండి అని. గేయంలో అనేకమైన అంశాలు ఉన్నాయి. ఈ అనేకమైన అంశాల్లో అద్భుతమైన అందమైన ఒక శీర్షికని మనం సూచించాలి. ఉదాహరణకి ఒక శీర్షికను సూచించమంటే భారత దాత్రి అని కూడా మనం ఈ గేయానికి శీర్షికను సూచించవచ్చు. ఆ తర్వాత ఒక పేరా ఇవ్వడం జరిగింది. ఈ పేరా కింద ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఈ పేరా అపరిచిత గద్యం అంటాం. ఈ పేరా యొక్క సారాంశం మనం తెలుసుకోవాలంటే ఈ పారాగ్రాఫ్ని చదవాలి.
ఈ పారాగ్రాఫ్ చదివిన తర్వాత ఈ పారాగ్రాఫ్ కింద ఇవ్వబడిన ప్రశ్నలను మనం పరిశీలన చేద్దాం. ఈ పేరాని రాసినటువంటి వారు మాదల వీరభద్రరావు గారు. వీరు స్వరాజ్య సమరం మరువరాని సంఘటనలు అనేటువంటి ఒక పుస్తకాన్ని రాశారు. ఆ పుస్తకంలో చెప్పబడినటువంటి అంశాలు ఇందులో ఈ పారాగ్రాఫ్లో ఉన్నాయి. ఈ పేరాలో ఉన్నటువంటి అంశాలకి సంబంధించిన ప్రశ్నలు మనం చూద్దాం. ఒకటి, చరిత్రలో రుజువైన సత్యమేది అని అన్నాడు. చరిత్రలో రుజువైన సత్యం ఏది అంటే ఈ పేరా ఆధారంగా సమాధానం ప్రజల హృదయాంతరాల్లోంచి పెల్లుబికి వచ్చేటువంటి స్వతంత్ర భావ తరంగాలని ఎవరు ఆపలేరు అన్నది సత్యం. రెండవ ప్రశ్న, మేధావులు చేసిన పని ఏమిటి? మేధావులు ఏం చేశారు? మనకి వెలుగుబాట చూపారు, మన వ్యక్తిత్వాన్ని వికసింపజేశారు. ఇది మేధావులు చేసినటువంటి పని. మూడవది, బ్రిటిష్ ప్రభుత్వం ఉద్యమాలని ఎలా అణిచివేయాలని చూసింది. అనేకమైనటువంటి చట్టాలను రూపొందించి అనేకమైనటువంటి అంశాలని అందులో ప్రవేశపెట్టి నిర్బంధంగా ఉద్యమాలని అణిచివేయాలని చూసింది. అంతేకాకుండా ప్రధానంగా విభజించి పాలించు పద్ధతిని అనుసరించింది. ఈ విధంగా బ్రిటిష్ ప్రభుత్వం ఉద్యమాలని అణిచివేయాలని ప్రయత్నం చేసింది. పై పేర ఆధారంగా ఒక అర్థవంతమైన ప్రశ్న తయారు చేయండి అని ఉంది నాలుగో ప్రశ్న. దీనికి మనం పారాగ్రాఫ్ను చదివి పేరాలో ఉన్నటువంటి అంశాలు, విషయాల ఆధారంగా ఒక ప్రశ్నని తయారు చేయాలి. తర్వాత మనకి కింద అర్ధ సందర్భాలు, అలానే ఏకవాక్య సమాధాన ప్రశ్నలు, అలాగే 4-5 వాక్యాల్లో రాసేటువంటి సమాధానాలు, 8 లేదా 10 వాక్యాలలో రాసేటువంటి సమాధాన ప్రశ్నలు, సృజనాత్మక అంశాలకు సంబంధించిన ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. వీటి సమాధానాలని మనం విద్యార్థులు స్వీయ రచన నోట్ పుస్తకంలో వీటికి సమాధానాలని ఉపాధ్యాయుల సహకారం తీసుకొని తెలుసుకొని రాయాలి. అది కూడా విద్యార్థులు వారి యొక్క పరీక్ష నమూనాని అనుసరించి ఆ పద్ధతిలో వీటికి సమాధానాలు రాయాలి. రాస్తే ఉపాధ్యాయులు అక్షర దోషాలని సవరించడం జరుగుతుంది. ఇకపోతే ఇప్పుడు మనం భాషాంశాలు చూద్దాం.
ధన్యవాదములు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు పొందండి.